అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు నేపథ్యంలో కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీపై ఆందోళన చేపట్టింది. తెనాలిలో నారాయణ, చైతన్య, ఎన్ఆర్ఐ, భాష్యం తదితర ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు చేస్తున్న అక్రమ అడ్మిషన్ల, అధిక ఫీజుల దోపిడీని నియంత్రించేందుకు ఆందోళన చేపట్టింది. ఏఐఎస్ఎఫ్ tenali నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగిందని గుంటూరు జిల్లా ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు గండు శివ తెలియజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాశం వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నారాయణ, చైతన్య స్కూల్లో జరుగుతున్న అక్రమ అడ్మిషన్లను, ఫీజుల దోపిడీలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తక్కువ రేట్లో దొరికే విద్యార్థుల పుస్తకాలను వారి కళాశాల పేరును ముద్రించి అధిక రేట్లకు విక్రయిస్తున్నారని వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఏఐఎస్ఎఫ్ నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు మద్దినేని కిరణ్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేపర్ స్టేట్మెంట్లకే పరిమితమయ్యారని తెలియజేశారు. జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ చదువుకునే విద్యార్థుల భవిష్యత్తుని కాపాడాలని కోరారు. జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిదిలను రద్దు చేసి మెడికల్ విద్యార్థులను కాపాడాలని తెలియజేశారు. ఇప్పటికైనా తెనాలిలో జరుగుతున్నటువంటి అక్రమ అడ్మిషన్లను ముందస్తు కళాశాలలు నిర్వహిస్తున్న యాజమాన్యంపై చర్యలు చేపట్టకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో tenali నియోజకవర్గ కార్యదర్శి చెన్నూరు సాయి, ఉపాధ్యక్షులు భూమేష్, కోశాధికారి తేజ, కోట్లు మణి, దుర్గా తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్పొరేట్ ప్రైవేట్ శక్తులు మరి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటూ మరి రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తూ, అదేవిధంగా కాలేజీ ఫీజులు అధిక రేట్లు వసూలు చేస్తూ, మరి విద్యార్థులకు చదువుకునేదానికి ఉపయోగపడే బుక్స్ని త్రిబుల్ రేట్లకి ఎక్కువ రేట్లకు అమ్ముతూ మరి విద్యార్థుల్ని, విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల్ని మానసికంగా ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు చెప్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నియమ నిబంధనలను విరుద్ధంగా ఈ కార్పొరేట్ శక్తులు మరి పనిచేస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు భరోసాగా, విద్యార్థులకు అండగా మరి విద్యార్థుల తరపున పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్పొరేట్ కళాశాలలో మరి ఏఐఎస్ఎఫ్ బృందంగా పర్యటించి అక్కడ జరుగుతున్నటువంటి అడ్మిషన్లు కానీ, మరి పుస్తకాల అమ్మకాలు కానీ, అదేవిధంగా ఫీజులు వసూలు చేసే విధానాన్ని కానీ మరి యాజమాన్యాన్ని ప ప్రశ్నిస్తున్నప్పటికీ వాళ్ళు కొంతమేర సహకరిస్తున్నప్పటికీ మరి పుస్తకాల విషయంలో వెనకడుగు వేసే ప్రయత్నం మనం చూస్తూ ఉన్నాం.
ఈరోజు రెండు వేల రూపాయలు పదిహేను వందల రూపాయల విలువ గల బుక్స్ని ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేల రూపాయలకి వాళ్ళకి ఇష్టార ఇష్టానుసారంగా స్కూల్లో అమ్మడం జరుగుతూ ఉంది. దీని మీద విద్యా విద్యాశాఖ మంత్రి గారికి, అదేవిధంగా గౌరవనీయులైన ఎంఈఓ గారికి, డిప్యూటీఓ గారికి, డిఈఓ గారికి పలుమార్లు వినతి పత్రాలు అందించినా కూడా ఈ మరో రెండు రోజుల్లో కళాశాలలు, కాలేజీలు ప్రారంభమవుతున్నా కూడా ఇప్పుడు కూడా ఏ విషయం కూడా పట్టించుకోకుండా గవర్నమెంట్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు విద్యార్థులందరూ కలిసి రోడ్డు మీదకి రావడం జరుగుతూ ఉంది. ఈరోజు మన tenali పరిసర ప్రాంతాల్లో ఉన్న చైతన్య కానివ్వండి, నారాయణ కానివ్వండి, స్కూల్లో డైరెక్ట్గా మేము వెళ్ళి చూస్తూ ఉంటే బుక్స్ అమ్ముతున్న తరుణం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం.